హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ పెళ్ళి అయిపోయిన తర్వాత చుట్టూ తిరుగుతారు మండపంలో అందరూ. మంగళారతి పట్టుకున్న వాళ్ళు, గరిగ బుడ్డి పట్టుకున్న వాళ్ళు, పెళ్లి కొడుకు పెళ్లి కూతురు. ఇక్కడ అబ్బాయి మాత్రం ముళ్ళుగర్ర పలుపులు దారాలు, అమ్మాయి చుట్టబట్ట చేసుకొని టఫ్ టిఫిన్ పెట్టుకుంటారు నెత్తిలా. మా సైడ్ అయితే ఇట్లా ఉంటుంది, మీ సైడ్ ఎట్లా ఉంటుందో కామెంట్ చేయండి. ఇప్పుడైతే చుక్కను చూపెట్టడానికి అయితే పోతారు. తర్వాత సాయంత్రం మళ్ళీ పెళ్లి కొడుకు పెళ్లి కూతురు స్నానం చేసిన తర్వాత మంచంలో కూర్చోబెట్టి పాటలు కూడా పాడతారు మా సైడు. మీ సైడు స్నానాలు పోస్తారా పోయారా ఎట్లా చెప్పండి. ఇప్పుడైతే చుక్కను చూపెట్టడానికి అయితే వెళ్తాండు. మా సైడ్ అయితే ఇట్లా ఉంటుంది, మీ సైడ్ ఎలా ఉంటుందో కామెంట్ చేయండి. ఇప్పటితో పెళ్ళి అయిపోయింది, సాయంత్రం మళ్ళీ పాటలు పాడతారు. మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
जाओ रे हरदीसा वै मलदीसा माल्याना तोरीसा अनावया वै भरावया श्रीरामा नवारया श्रीरामा नवारया वै सीताबाई नवारिया. नवरीला कमरू चौरंगी गुंपी जाता चौरंगी गोडे गोरे चौरंगी गुंपी जाता.
ఊటూటు నవరదేవ గరి బాపు వాటు పాల, ఊటూటు నవరదేవ గరి బాపు వాటు పాల.
ఊటూటు నౌరి దేవి గడి సాతు మాయి వాటు
గుంపిలాత యౌరంగి గోడెవార చౌరంగి గుంపిలాత.
చౌరంగి గోడె చౌరంగి గోడె వారే చౌరంగి గుంపి జాత చౌరంగి గుంపి జాత చౌరంగి గోడె వారే చౌరంగి గుంపి జాత.
ఊటూటు నవరదేవ గరి బాపు వాటు పాల, ఊటూటు నవరదేవ గరి బాపు వాటు పాల.
Please like, share, comment. కొన్ని కూడా లైక్లు వస్తలేదు, చూస్తారు వెళ్ళిపోతారు.
ఊటూటు నౌరి దేవి గడి సాతు మాయి వాటు.
ప్లీజ్ లైక్ చేయండి.